నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy గారు నిన్న పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి ఒక కామెంట్ అయితే చేయడం జరిగింది. ఆల్రెడీ సోషల్ మీడియాలో బండ బూతులు కూడా తిడతా ఉన్నారు, తెలుగుదేశం కార్యకర్తలు తిడతా ఉన్నారు, జన సైనికులు తిడతా ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే అతను పులివెందల్లో వైఎస్ఆర్ అనే పేరు తీసేస్తే కనీసం కార్పొరేటర్గా కూడా గెలవలేడు. ఈయన పవన్ కళ్యాణ్ గురించి కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని అంటాడు. వైఎస్ఆర్ అనేటువంటి బ్రాండ్ లేకపోతే అసలు జగన్మోహన్ రెడ్డి ఎవరు? ముందరున్నటువంటి వైఎస్, వెనకాలన్నటువంటి రెడ్డి, ఈ రెండు తీసేస్తే కూర్చొనుండే ముసల్ది కూడా నిన్ను చూసి లేవదు. అదే పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ సినిమాల్లో టాప్ పొజిషన్ గా నిలదొక్కున్నాడు, ప్రూవ్ చేసుకున్నాడు. నీకులాగా కాదు. జగన్మోహన్ రెడ్డి బయటకు రావాలంటే ఇప్పటికీ శవం కావాలా? అదే పవన్ కళ్యాణ్ సొంత డబ్బులతో పార్టీ నడుపుకుంటూ రెండు చోట్ల ఓడిపోయినప్పటికీ ఆంధ్రప్రదేశ్లోనే ఉండి రాజకీయం చేసినటువంటి పవన్ కళ్యాణ్ ఎక్కడ? ప్రతిపక్ష హోదా పోగానే, అధికారం పోగానే కనీసం ఆంధ్రప్రదేశ్ నుంచి పారిపోయినటువంటి నువ్వు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడు ఒక 5 డిఫరెన్సులు చూద్దాము జగన్మోహన్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్ గారికి. జగన్మోహన్ రెడ్డి గారు నెంబర్ 1 పార్టీ మీరు పెట్టలే, ఎవడో శివకుమార్ అనే ఆయన పెడితే ఆ పార్టీని అందులో వైఎస్ఆర్ ఉందని లాక్కొని శవ రాజకీయం చేసి ముఖ్యమంత్రి అయ్యారు మీరు. అదే పవన్ కళ్యాణ్ సొంత డబ్బులతో, సినిమాల్లో సంపాదించినటువంటి డబ్బులతో పార్టీ పెట్టి 11 సంవత్సరాలుగా ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని పార్టీ నడుపుతున్నటువంటి పవన్ కళ్యాణ్ సొంతంగా పార్టీ పెట్టుకున్నాడు, ఎవరి దగ్గర పార్టీ లాక్కోలేదు. అదేవిధంగా తండ్రి అధికారం అడ్డం పెట్టుకొని అవినీతి చేసి లక్షల కోట్లు దోచుకొని కేసుల్లో ఇరుక్కొని ఆ కేసుల్లో నుంచి బయటపడడానికి ఈ పార్టీ ఒకటి పెట్టుకునింది నువ్వెక్కడా? స్వచ్ఛందంగా ప్రజాసేవ చేయడానికి పార్టీ పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు? అదేవిధంగా ఏ రోజైనా పిల్లికి బిచ్చం పెట్టావా? పిల్లికి బిచ్చం ఎప్పుడన్నా పెట్టావా జగన్మోహన్ రెడ్డి గారు? తింటా ఉంటే ఆ చేత్తో కాకి కూడా తోలని నువ్వెక్కడా? కష్టపడి సంపాదించినటువంటి డబ్బులను నీళ్లలాగా దాన ధర్మాలు చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ ఎక్కడా జగన్మోహన్ రెడ్డి గారు? మొన్న వరదలకు 6 కోట్ల రూపాయలు ఇస్తే నువ్వు కోటి రూపాయలు ఇస్తానని చెప్పి అది ఎవడికి ఇచ్చినావో తెలియదు, ఏం చేసినావో తెలీదు, ఊరికే సాక్షిలో అయితే రాసుకున్నావు కోటి రూపాయలు ఇస్తా ఉన్నానని. ఏ రోజైనా సొంత డబ్బులు కష్టపడినా అనలేంలేండి, అట్లీస్ట్ దోచుకున్న డబ్బులు, దాచుకున్న డబ్బులు ఒక 10 రూపాయలు దాన ధర్మాలు చేసినటువంటి చరిత్ర ఉందా నీకు కానీ మీ ఫ్యామిలీకి కానీ జగన్మోహన్ రెడ్డి గారు? అదేవిధంగా తల్లిని చెల్లిని, నీకు మీ చెల్లే ఓటేయదు, మీ తల్లే ఓటేయదు. అదేవిధంగా కుటుంబ విలువలు ఏ విధంగా ఉండాలి, తల్లిని చెల్లిని, చెల్లెలు పిల్లల్ని ఏ విధంగా చూసుకోవాలని కుటుంబ విలువలు కలిగినటువంటి పవన్ కళ్యాణ్ మీద నోటికొచ్చినట్లు కామెంట్ చేస్తావా జగన్మోహన్ రెడ్డి? మీ తల్లి చెల్లిని నువ్వు ఏ విధంగా చూసుకుంటున్నావు, వాళ్ళ తల్లి వాళ్ళ చెల్లిని పవన్ కళ్యాణ్ ఏ విధంగా చూసుకుంటున్నాడో ఒక్కసారి ఆలోచించు. 175 స్థానాల్లో పోటీ చేస్తే ఆల్రెడీ 151 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలతో, దాదాపు 30 మంది ఎంపీలతో సామదాన దండోపాయాలు వాడి నియోజకవర్గానికి 50 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎస్పీలను, పోలీస్ డిపార్ట్మెంట్ను మొత్తాన్ని చేతిలో పెట్టుకొని కుల రాజకీయాలు చేసి 175 స్థానాల్లో ఎన్నికలకు వెళ్తే నీకు వచ్చింది 11 సీట్లు. నువ్వెక్కడా? పోటీ చేసినటువంటి 21 సీట్లలో 21 సీట్లు కొట్టినటువంటి పవన్ కళ్యాణ్ ఎక్కడ? 2 ఎంపీలు కూడా కొట్టాడు. ఇప్పుడు నువ్వు ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే, అదే Pawan Kalyan deputy chief minister, ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యే ఎక్కడా? ఒక ఉప ముఖ్యమంత్రి ఎక్కడా? ఒక మంత్రి ఎక్కడా? నీ నియోజకవర్గంలో కూడా ఏమైనా పనులు చేసుకోవాలంటే నువ్వు కన్సల్ట్ అవ్వాల్సింది ఆ పంచాయతీరాజ్ మంత్రినే జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి నోటికి ఏదొస్తే అది ఎవడో స్క్రిప్ట్ రాసి వచ్చినాడని చెప్పి మాట్లాడితే నిజంగా ట్రోలర్స్కు, మీమర్స్కు మంచి ఫుడ్ పెట్టిన వాళ్ళు అవుతారు. నిన్నటి నుంచి ట్రోల్ చేస్తున్నారు. పులివెందుల దాటి పోటీ చేయలేని నువ్వెక్కడా? మీ తండ్రి కాలం నుంచి 40 సంవత్సరాలుగా కబంధ హస్తాల్లో ఉన్నటువంటి కంచుకోటలో పోటీ చేయడం కాదు, దాదాపు 50% సేమ్ సామాజిక వర్గం ఉన్న చోట పోటీ చేయడం కాదు, పులివెందుల బయట వచ్చి పోటీ చేసి గెలిచి అప్పుడు మాట్లాడితే మగతనం అనిపించుకుంటుంది. మనం పోటీ చేసేదేమో పులివెందుల్లో, మిగతా వాళ్ళని కార్పొరేటర్, ఎమ్మెల్యే అని కామెంట్ చేస్తాము. పులివెందుల దాటితే గెలిచలేవు, ఆంధ్ర దాటితే నువ్వెవరో కూడా తెలియదు. అదే పవన్ కళ్యాణ్ 2 చోట్ల ఓడిపోయినప్పటికీ పిఠాపురం అని ఒక నియోజకవర్గాన్ని ఎంచుకొని 2 సంవత్సరాలు కష్టపడి గ్రౌండ్ వర్క్ చేసుకొని కూటమిలోకి వెళ్ళి తెలుగుదేశం మరియు జనసేన కార్యకర్తల సహాయంతో 70,000 మెజారిటీతో గెలిచాడు జగన్మోహన్ రెడ్డి గారు. నీకులాగా పులివెందుల్లా కాదు, నువ్వు ఆంధ్రప్రదేశ్ బయట దాటితే నువ్వెవరో కూడా తెలియదు, నువ్వు రాజశేఖర్ రెడ్డి కొడుకంటే కూడా గుర్తుపట్టరు. అదే పవన్ కళ్యాణ్ ఈరోజు హిందీ బెల్ట్లోకి వెళ్ళి ఎవరిని అడిగినా ఎవరైనా అంటే సనాతన ధర్మాన్ని భుజాన మోస్తున్నటువంటి సనాతని అని చెబుతారు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఎవడో ఏదో స్క్రిప్ట్ రాసుకొచ్చినాడని చెప్పి నిన్న నువ్వు చెప్పిన పాయింట్లంతా పక్కకు పోయి మొత్తం ట్రోల్ మెటీరియల్ అయిపోయావు. కాబట్టి నేనేం చెప్తానంటే నోరు అదుపులో పెట్టుకో. 2019లో ట్రిపుల్ డిజిట్ వచ్చింది, 2024లో డబుల్ డిజిట్ వచ్చింది, ఇప్పుడు రాబోయేది 2029లో సింగిల్ డిజిట్ వస్తుంది. ఇట్లే నోటి దూల ప్రదర్శిస్తే. ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.